Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే ఈరోజు అయితే ఫ్రూ ఫ్రూట్ సలాడ్ అయితే చేసుకుంటున్నాం. మానికి పాత ఫోన్ అయితే రిపేర్ చేసి అయితే ఇచ్చిర్రు. ఇక మా అయితే ఫోన్ పట్టుకొని కూర్చుంది, చూపిస్తా. ఇక చూడు ఫ్రెండ్స్, ఇక పాత ఫోన్ అయితే ఇది. ఇప్పుడైతే ఫోన్ చూసుకుంటా కొబ్బరి బొండ తాగుకుంటా కూర్చుంది. ఆడ నుంచి తీసినావా?
కాదు, ఇదే నాదే.
ఇదేనా?
ఆమె ఫోన్ ఏమో కానీ బొక్క పెట్టేసింది నాకు.
ఆడున్నది నాది. ఎంత?
కొబ్బరి బొండాలు, పండ్లు, ఫ్రూట్స్
ఫ్రూట్స్ అయితే తెచ్చి ఫ్రూట్ సలాడ్ అయితే చేస్తున్నాం ఈరోజు. మా మమ్మీ అయితే ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా మమ్మీ నిన్ను, ఇప్పుడు చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఫ్రెండ్స్, మేమైతే డీమార్ట్కి అయినప్పుడు తెచ్చుకున్నాము ఇది కస్టర్డ్ పౌడర్.
రెండు డబ్బాలు తెచ్చుకున్నా.
రెండు డబ్బాలు తెచ్చినాము, ఇంకా సమ్మర్లో వేసుకుందామని. సో ఇక సమ్మర్లో మొత్తం టూర్లు తిరగడం ఊర్లు తిరగడం సరిపోయింది కదా హాలిడేస్లలో అది అని చెప్పి.
టూర్కి పోయినావా? ఇంకా టూర్కే తీసుకోవాలి.
మళ్ళీ ఊరు ఊరు పోతే టూర్ కదా అది.
ఎన్ని ఎన్ని రోజులు టూరు?
ఇంకనైతే అందరం కలిసి అయితే బయటికి వెళ్ళిందే లేదు ఈ సమ్మర్లో. ఇంకా ఊర్లు తిరగడమే సరిపోయింది అంతే. ఇక ఎప్పటి నుంచో అంటారు కదా, ఈరోజు ఎందుకో మసాలా వంకాయ కూరతో తింటేనైతే దూప దూప అవుతుంది, కొంచెం కూల్ కూల్గా వంకాయ కర్రీ ఇక కూల్ కూల్గా తిందామనేసి అయితే సరే ఇక అక్కడనే పోతున్నాయి కదా అని, వాళ్ళ డాడీ ఇంటి దగ్గరనే ఉండు కదా అని ఫ్రూట్స్ తెప్పించిన.
ఈరోజు అయితే మసాలా కర్రీ అయితే చేసుకున్నాం, మస్తుంది.
తెప్పించి ఇక ఇప్పుడైతే చేస్తున్నా. మేమైతే ఫస్ట్ టైమే చేస్తున్నాము, చూద్దాం ఎట్లా వస్తుందో తెలుసు.
తెలుసా ఎట్లా చేయాలో తెలుసు.
జై యూట్యూబ్ తల్లి. నేనైతే యూట్యూబ్లో చూసుకుంటునే, అంటే ఎప్పుడు చేయలేదు కాబట్టి ఎట్లా ప్రాసెస్ ఏంది అనేది అయితే యూట్యూబ్లో చూసిన.
కొత్త ఫోన్ రిపేర్ అయింది ఆమె ఫోన్ చూసుకుంటా వస్తుంది.
పాత ఫోన్ రిపేర్ అయిందని, కొత్త ఫోన్ కాదు.
ఛీ, పాత ఫోన్ కొత్త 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 ఫోన్ కొత్త ఫోన్ అని వస్తుంది.
ఈ ఒక్క బాక్సే రెండు మూడు సార్లకు వచ్చేటట్టుంది. మనం రెండు బాక్సులు తెచ్చినాం. ఇంకా ఇంకోటి కుల్ఫీ ఐస్ క్రీమ్ చేద్దాం, కుల్ఫీ ఐస్ క్రీమ్ వస్తుంది.
సరే,
ఇక ఇప్పుడైతే పాలు వేడి చేసుకుంటున్నా. మీరు ఫ్రూట్స్ కట్ చేయమని చెప్పారు కదా, ఎక్కడ ఎక్కువ అన్నా ఫ్రూట్స్ కట్ చేసిరా మీరు?
ఏం కాదు, కలర్ ఎక్కువ కట్ చేయలే. ఎవరు కట్ చేయాలా?
నువ్వు
నేను కొబ్బరి బొండం తాగుతా. అప్పటి నుంచి అది నా కోసం ఆడ వెయిట్ చేస్తుంది.
మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలంట. వీడియోలో అయితే చూసిన. పాలైతే మరిగినాయి.
గింత చేస్తున్నావు మమ్మీ, కొంచెం ఎక్కువ చెయ్యి.
మళ్ళీ వేసుకుందాం తీ, ఫస్ట్ టైం చేస్తున్నాం చూద్దాం.
గంతే చేసింది అది. ఎవరు ముక్కులో వస్తావు
మీ ముక్కులల్లా స్వీట్ ఎక్కువ ఉండన్నా ఎట్లా
మళ్ళా? నిజం చెప్తున్నా, గంత ఏమేమి చేస్తున్నావు ఏంది? గంతే కొంచెం ఎక్కువ చెయ్యి.
చూద్దాం, ఫస్ట్ చూద్దాం, తర్వాత మంచిగా వస్తే మళ్ళీ వేసిస్తా.
అవి కడిగేసరికి అయిపోతాయి, ఇక కడుపులో ఉంటాయి.
ఫ్రూట్స్ అయిపోతాయా? తింటూనే ఉన్నారు తెచ్చినా కానీ నువ్వే మూడు బనానాలు తిన్నావు,
నన్ను చేస్తారో తెలియదు.
మూడు తిన్నావు.
పో, కట్ చేయపోనాడు.
ఇది అలా వేయాలి,
గిదే చెప్తుందేమో నేను అనుకుంటున్నా.
ఇది పాలల్లో వేయాలి. వెన్నీలా ఫ్లేవర్ అట Ammulu ఇది. ఏం పీరుస్తున్నాయి అలా అయిపోయినాక?
అది ఇందాక వచ్చింది.
ఇలా వస్తుంది.
Ammulu చిక్కగా అయింది, అయిపోయినట్టే కదా ఇక. ఇంకోసేపు పెట్టన్నా. మేమైతే ఫోన్లో చూసినాం, ఇట్లే చిక్కగా వచ్చేదాకా పెట్టుకుర్రు. ఇట్లా అయిపోగానే ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకొని ఇట్లా వేసుకుర్రు, అంటే చల్లగా అయినాక వేసుకుర్రు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నా. బనానా
ఇక Ammulu ఇక ఎప్పుడో సమ్మర్లో చేసుకోవాల్సింది ఇప్పుడు చేసుకుంటున్నాం మేము.
అబ్బో చెప్పు.
టైం మాకు అట్లా టైం సరిపోలే, దీనికి దీనికంటూ టైం రాలేదు కదా Ammulu. సన్న కట్ చేయి బనానా
చాలు, ఇంకెన్ని చేస్తావు?
రెండేద్దాం, బనానాలు రెండేద్దాం.
చాలు, ఇవి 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 కూడా వేస్తాం కదా. ఇంకా
అది అది ఎక్కువనే ఉంది కదరా. ఒకవేళ కట్ చేసినాక తా అందాజేద్దాము, మిగిలే అటు ఇద్దాం, తింటాడు కదా డాడీ.
ఏ
అందుకే తెచ్చుకున్నాం మళ్ళీ.
నేను అర డజన్ తెమ్మని డజన్ తెచ్చినావు, నువ్వు తినడానికే కదా.
అంటే డాడీ ఒకరు నువ్వు ఒకరు ఒకరు ముగ్గురు
నేను నేను బనానాలు తిననమ్మా, నేను గిలా
సపోర్టర్
అంతే మరి.
ఫోన్ చేయించుకొచ్చినాక
అదే అదే.
అప్పుడు చేసాను
అరే ఆడ ముక్కలు పోతున్నాయి, నేనేస్తా నేనేస్తా కానీ
ఇది
నేనే
నేనే
ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే మొత్తం చికెన్ అయిపోయింది, కూల్ అయిపోయింది. ఇది అయితే ఇక అన్ని ముక్కలు అయితే ఫ్రూట్స్ అన్ని దీంట్లో వేసి ఇక ఒక వన్ అవర్ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే అయిపోతుంది. ఇంకా వేయర్రిగా
ఎలా
చేతులు.
ఇట్లా చేస్తుంది,
fruit salad చేస్తున్నా Ammulu.
కాదు హనీ
హనీ Ammulu ఏమైంది Ammulu? అయ్యి చేయి కడుక్కొని వచ్చింది, ఇప్పటిదాకా ఫ్రూట్స్ కడికి వచ్చింది.
అంత చేతులు ఇట్లా వేస్తుంది
ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు, విన్నావా?
మళ్ళా మంచిది.
వేసావా?
ఏయ్రా.
ఏయ్
గ్రేప్స్ అయితే కొన్ని వేసినాం, ఎందుకంటే ఇప్పుడు గ్రేప్ సీజన్ పోయింది కాబట్టి పుల్లగా ఉందనేసి అయితే కొన్ని వేసినాం.
పుల్లగా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రూట్ సలాడ్ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది.
ఇట్లనేనా?
ఇంకా ఇప్పుడైతే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, చల్లగా అయినాక తినాలి.
నాకు ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది, ఇప్పుడే తినబుద్ధి అవుతుంది.
ఏమి ఏమి ఫ్రూట్ సలాడ్
సో చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే వస్తుంది మా ఫ్రూట్ సాల్ మా ఫ్రూట్ సలాడ్ రెడీ.
చూస్తేనే నోరు నోరు అయితే ఊరిలు ఊరుతున్నాయి. ఆల్రెడీ మా వాళ్ళు టేస్ట్ చేసేసారు ఫ్రూట్స్ వేయక ముందుకే, బాగుందంట. ఫ్రూట్స్ వేసేదాకా ఇట్లా వాళ్ళకి ఆగలేదు.
సో కొద్దిసేపు అయితే అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాని తర్వాత తిందాం.
చూపి ఒక్కసారి.
ఇగో ఫ్రూట్ ఫ్రెండ్స్, మా ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టినాం. ఇప్పుడైతే తింటున్నాం.
పని చేయాలి
మంచిగా చల్ల చల్లగా
మాకైతే ఆగుతనే ఆగుతలేదు.
అరవై.
ఇక చూడు ఎట్లా కొట్లాడుతుంది.
ఎప్పుడెప్పుడు చల్లగా అవుతుందా, ఎప్పుడు తిందాం అన్నట్టుగుండే ఇప్పటిదాకా. ఇక ఇప్పుడు చూసి టేస్ట్ చెప్పుర్రి.
ఆగు, నేను వేసుకుంటా. నాకు ప్రోమోగ్రనేట్ వద్దు,
బనానా కావన్నా?
ఏదొద్దు.
నేను నావి కావాలి.
గ్రేప్స్ అయితే కొంచెం పుల్లగా ఉన్నాయి.
నేను గ్రేప్స్ వేసుకోను.
యాపిల్
ఏం చేసుకుంటావు?
ఎట్లుంది?
చేయను, గ్రేప్స్ వస్తున్నాయి.
మీరు తింటుంటే నాకు రీల్ వస్తుంది.
హైలైట్, సూపర్ ఉంది. బాగుందా? నిజంగా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అదేంటి custard powder custard powder custard powder fruits ఉంటే చాలు, మనం చేసేసుకోవచ్చు.
మేమైతే ఫస్ట్ టైమే చేసినాము, ఎందుకంటే ఇప్పటివరకు అయితే ఎప్పుడు చేసుకోలే. fruits, పాలు, పాలు ఉండొద్దా?
అదే పాలు కూడా ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా పిల్లల కోసం అయితే ఇంకా మొన్న నుంచి ఎప్పటి నుంచి అడుగుతున్నానైతే ఇక చేసిన.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది మా మా వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం నేను మేము ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.
బాయ్.
Bye friends.